ఈ కాంట్రవర్సీకి మూలం ఏంటి? ఫస్ట్ ఎవరైతే వాళ్ళు కాంట్రవర్సీ మొదలవటానికి కారణం ఏంటి? వాళ్ళు మీ దగ్గరికి ఎలా వచ్చారు? వాళ్ళు ఏం అడిగారు?
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు నా దగ్గరికి రాలేదు సార్. ఇప్పుడు రెండు మూడు ఛానల్స్ ఏం చేశాయంటే నా ఫోటో పెట్టి ఇతను మోసగాడు, ఇప్పుడు గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తరుముకున్నట్టు నేను చేయట్లేదు, నా దాకా వచ్చింది కాబట్టి వాళ్ళనే మాట్లాడుతున్నా.
సార్. హ్మ్. హ్మ్. ఓకే.
ఇదివరకు కొన్ని వందల ట్రోల్స్ ప్రధాన ఇప్పుడు మీరు అన్నటువంటి ఆ వ్యక్తిని చేసినా నేనేం మాట్లాడలేదే.
అవును.
ఎందుకంటే వారికి వారి ఆలోచన ఏంటో, వారి వారి యొక్క వ్యక్తిగత భావన ఏంటో వారు చూసుకుంటారని వదిలేసాం. బట్ నా దగ్గరికి వచ్చింది ఇవాళ.
హ్మ్.
ఇవాళ మీరు బ్రాహ్మణ సంఘంలో ఎంతో మందిని అడగండి, లక్ష్మీకాంత్ శర్మ ఏదైనా సహాయం చేశాడా బ్రాహ్మణులకు, లేదా లక్ష్మీకాంత్ శర్మ ఈ మారుతి సేవా సమితి ట్రస్ట్ ద్వారా ఏదైనా హెల్ప్లు చేస్తున్నాడా? ఎవరో వద్దు సార్, మీ ఇష్టం వచ్చిన వాళ్ళు మీకు తెలిసిన ఏ బ్రాహ్మణులైనా అడగండి. నేను దోచుకుందేంది, నేను తిన్నదేంటి, నేను కూడబెట్టిందేంటి? ఇవాళ ఒక కనీసం సొంత ఇల్లు లేదా అద్దింట్లో బతుకుతున్నాను నేను. సరే, అది వ్యక్తిగతము. నువ్వు నన్ను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడానికి నీకు ఏ రైట్స్ ఉన్నాయి?
హ్మ్.
ఏం తప్పు చేశామండి మీరు? ఇప్పుడు మీరు అంత బాధ అవుతుంది కదా మీకు, ఈ ప్రపంచం మొత్తం జ్యోతిష్కుల వల్ల సర్వ నాశనం అయిపోతుందని మాట్లాడుతున్నారు కదా. తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్, ఈ రెండు రాష్ట్రాలు సర్వనాశనం అయిపోతున్నాయి ఈ జ్యోతిష్యం వల్ల, జ్యోతిష్కుల వల్ల అని మాట్లాడుతున్నారు కదా. నిజంగా అంత దుర్మార్గం అని మాట్లాడుతున్నప్పుడు మీరు నిరూపించండి అసలు ఏం జరుగుతుందండి సార్. బయట ఏం జరుగుతుంది నాకు అనవసరం రాధాకృష్ణ గారు.
ఓకే.
నా గురించి నేను ఎక్స్ నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, నేను ఇవ్వాలి, నేను ఇచ్చుకోవాలి, అది నా బాధ్యత.
ఓకే.
నేనేం చేశా? మీరు లేదా మీ అక్కో లేదా ఎవరో సో అండ్ సో పర్సన్ నా దగ్గరకు వస్తే జాతకం చెప్పా, ఈ పూజ చేసుకోండి అని చెప్పా.
హ్మ్.
పూజలు నేను చేయించానా? పూజలకు సంబంధించిన బ్రాహ్మణులు చేస్తున్నారు, వాళ్ళకి వాళ్ళ దక్షిణలు, వాళ్ళు బ్రతకడానికి వాళ్ళు ఎంచుకున్న వృత్తి అది. నువ్వు ఖర్చు పెట్టేది ఎంత? నేనేం తప్పు చేశా? శాస్త్రంలో లేనటువంటిది ఏదైనా చెప్పానా? సముద్రం మొత్తం తీసుకొచ్చి చెంబులో దిగ్బంధన చేస్తా, లేదంటే ఒక చెంబులో ఇదివరకు మనకు మనం అనుకున్నాం చూడండి, ఒక ఒక ఇష్యూ జరిగింది, ఒక చెంబులో బంగారం పెడితే రెండింతలు అవుతుంది, లేదంటే ఈ చేతపడి చేయండి, లేదంటే ఈ బ్లాక్ మ్యాజిక్ చేయండి, ఇటువంటివి ఎక్కడైనా ఏ ఛానల్లోనైనా లక్ష్మీకాంత్ శర్మ చెప్పాడా?
అవును. హ్మ్.
అంత దుర్మార్గం నేను ఏం దోచుకున్నా ఏం చేశానండి? ఇవాళ నేను సంపాదించే ప్రతి రూపాయికి ట్యాక్స్ కడుతున్నాను, నేను ప్రభుత్వం చెప్పిన ప్రతి నియమం నేను పాటిస్తున్నా. మాకు లేదా బ్రతికే స్వేచ్ఛ లేదా ఈ తెలంగాణ రాష్ట్రంలో? మేము చేసే పొరపాట్లు ఏంటంటే, మీ నా తండ్రి, నా తాత, మా వాళ్ళు, మా గురువులు, మా పండితులు, మా అన్నలు మాకు చెప్పిన ఇగో ఈ విధంగా ఈ శాస్త్రం ఇది అని చెప్పారు, ఇగో ఈ బాధ వస్తే, ఈ సమస్య వస్తే ఇగో ఈ ఈ ఈ పూజ చేసుకోండి అని చెప్పారు. అదే కదా వచ్చిన వాళ్ళకి నేను చెప్పేది. ఇప్పుడు మహానుభావులు ఒక ఆయన, ఇప్పుడు మనం కాల్ చేద్దాం మీరు పర్మిషన్ ఇస్తే.
హ్మ్.
ఆయన ఎంత గొప్ప వ్యక్తి అంటే ఇవాళకి శిఖ పెట్టుకొని శ్రోత్రియంగా అగ్నిహోత్రంతో నిత్య జీవితం, ఆయన జీవితాన్ని షట్కర్మలతో విధి విధానంతో బ్రతుకుతున్నాడు. శాస్త్రము ఎలా చెప్పిందో, సంధ్యా స్నానం జపోహోమం దేవతానాంచ పూజనం ఆతిథ్యం వైశ్వదేవంచ షట్కర్మ అని దినే దినే. శాస్త్రం ఏం చెప్పిందో ఆ కర్మల్ని విధి విధి విధానంతో పాటిస్తున్నాడు.
ఓకే
ఒక చిన్న ప్రశ్న వేద్దాం, మనం స్టూడియోలో ఉన్నాం, ఇది కాకుండా ఒక చిన్న సమస్యకి ఏం చేయాలి గురువు గారు లేదా అన్నయ్య గారు అంటాను నేను, అడుగుతాను.
సార్, ఓకే
ఆ పండితుడు ఏం చెప్తాడో, ఆయనకు ఒక వేద పాఠశాల ఉంది, వేదాన్ని ఇతరులకు బోధిస్తున్నాడు, ఆయన ఏం చెప్తాడో మనం విందాం ఒకసారి.
ఒకసారి
అయ్యా అయ్యా ఒక్క నిమిషం మాట్లాడొచ్చా అన్నయ్య?
చెప్పురా.
అన్నయ్య ఒక్క నిమిషం, ఒకటే నిమిషం.
ఆ, చెప్పు.
ఈ యజమాని ముందరున్నాను, స్పీకర్ పెట్టాను.
ఆ,
ఒక చిన్న ఒక వాళ్ళ అబ్బాయికి ఉద్యోగం రావాలి.
ఆ,
అయితే ఆశ్లేష నక్షత్రము, కర్కాటక రాశి.
ఓకే
ఏ అంటే మన శాస్త్రం ఏం చెప్పిందో అది చేసుకుంటే ఆయనకు ఉద్యోగం వస్తుందని నేను చెప్పాను.
ఓకే
దానికి నాకు తెలిసిన మహా అంటే ఒక విధి విధానంతో నిత్య జీవితాన్ని గడుపుతున్న వ్యక్తి మీరే, నాకు తెలిసిన వ్యక్తుల్లో ప్రముఖుల్లో.
ఓకే ఓకే.
అసలు ఏం చేద్దాం ఆయనకు ఉద్యోగం రావడానికి, శాస్త్రం ఏం చెప్తే అది.
జాతకం చూడు.
ఆ జాతక పరంగా ఓకే, మనకు వైదికంగా
ఉమ్, రుద్రయాగం పెట్టు.
రుద్రయాగం ఓకే అండి, రుద్రయాగం చేస్తే ఉద్యోగపరంగా ఆయనకు యోగం ఏర్పడుతుంది.
ఉమ్, ఆ.
సరే అయ్యా, నమస్కారం. మీరు విన్నారు కదా, ఇప్పుడు కూడా వేద పాఠశాలలోనే మంత్రాలు వినపడ్డాయా మీకు?
పక్క నుంచి మంత్రాలు వినపడుతున్నాయి.
స్పీకర్ పెట్టా కదా, రుద్రయాగము రుద్రహోమము.
అవునండి.
ఇప్పుడు ఆయన జాతకం చూడు అన్నారు ఫస్ట్. అంటే ఎందుకంటే జాతకానికి ఏమంత సార్ ఇవాళ ఎంతో గొప్పది సార్ నా శాస్త్రము, సరే దాన్ని నువ్వు ప్రశ్నించే హక్కు నీకుంది, ఓకే ప్రశ్నించుకో, ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు ప్రశ్నించుకో.
ఓకే.
ఎవ్ నమ్మే వాళ్ళు నమ్ముతారు. ఇవాళ నిన్న ముక్కోటి ఏకాదశి రోజు కొన్ని కోట్ల మంది దేవాలయాలకు వెళ్ళి భగవంతుడు దర్శనము, భక్తి, పూజలు, పునస్కారాలు ఆచరించారు. భక్తి పెరుగుతూనే ఉంది. ఓకే, మీరు చేయండి, మీ యుద్ధం మీరు చేయండి, మేము అడ్డొస్తున్నామా? మీ నాస్తికత్వానికి మేము అడ్డురాం, మీ ప్రశ్నకు మేము అడ్డురాం. మీరు జ్యోతిష్యాన్ని తప్పుపడతారా నమ్ముతారా నాకు అనవసరం. నేను నమ్ముకున్న నా అన్నగారు, నా గురువులు, మా నాన్న, నా తాత, పండితులు వీళ్ళందరూ నాకు చెప్పింది నేను నమ్మి నేను ఆచరిస్తున్నా. అంత దోచుకున్నటువంటిది ఏముంది సార్? ఇది చట్టపరంగా ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. నేను తప్పు చేస్తే నాకు వే నేను నేను శిక్ష వేసుకుంటా.
ఏం తప్పండి? జాతకం చెప్పడం తప్పైతే నేను కూడా నేను ఇందాక చెప్పా కదా, ఒక ఆశ్లేష బలి అని చెప్పి ఒక దేవాలయంలో ఒక వివాహం అవ్వడానికి పూజ చేయించుకోమని ఆ దేవాలయం వాళ్ళు చెప్తున్నారు. ఇవాళ వివాహం కాకపోతే ఆ దేవాలయం తీసేయాలా? ప్రసిద్ధిగాంచిన దేవాలయం, ప్రముఖ దేవాలయం అది ఇప్పుడు.
ఓకే.
అంటే ఆ ఆశ్లేష బలికి ఇంత ఇంత ఫీజు వీళ్ళు కడతారు, ఈ పూజలు చేయించుకుంటారు, మూడు నెలలు చేయాలి, నాలుగు నెలలు చేయాలి, లేదా మూడు సార్లు రావాలి, ఇలా చెప్తున్నారు.
అవును.
వాళ్ళు నమ్మి వాళ్ళు వెళ్ళి అక్కడ చేసి ఖర్చు పెట్టి చేసి వస్తున్నారు. ఆ అమ్మాయి పుణ్యయోగాన్ని బట్టి కర్మయోగాన్ని బట్టి వివాహం అవ్వచ్చు, లేదా అవ్వలేదే అనుకుందాం. వీళ్ళ ప్రశ్న ఇంకోటి ఏంటంటే దోచుకుంటున్నారు అన్నటువంటిది ఒక ప్రశ్న అయితే, రెండో ప్రశ్న ఇది. ఏంటి వీళ్ళ ప్రశ్న? వెళ్ళిన వాళ్ళందరికీ పనులు అయిపోతున్నాయా? జాతకాలు నమ్మితే ఉద్యోగాలు వస్తాయా? పూజలు చేస్తే సంతానం పిల్లలు పుడతారా? ఎవరు నిన్ను బతిలాడుతున్నారయ్యా? ఎవరు బతిలాడుతున్నారు నిన్ను పూజ చేసుకోమని? మీరు వచ్చారు, ఈ అన్నయ్య చెప్పాడు, శాస్త్రం ఏం చెప్పిందో అది చెప్పండి అన్నయ్య అని నేను అడిగాను మీ ముందర.
హ్మ్. రుద్రయాగం చేయండి అన్నారు.
రుద్రయాగము లేదు, వాడి స్తోమత లేదు.
హ్మ్.
రుద్రయాగం అంటే పదకొండు మంది చేయాలి, స్తోమత లేదు, రుద్ర హోమం ఇద్దరు చేస్తారు.
ఓకే. ఓకే.
శాస్త్రం చెప్పిన మాట అని ఒక గొప్ప పరీక్షాధికారైనా, ఇవాళ ఒక వేద పాఠశాలలో అధ్యాపకం చేస్తున్న మహానుభావుడైన, ఇవాళకి అగ్నిహోత్రంతో ఉన్నటువంటి మహాదీక్షపరుడు ఆయన.
హ్మ్.
ఆయన అడిగితే ఆయన నోట ఏమొచ్చింది అంటే, ఇప్పుడు ఇది ఇదే నేను వచ్చిన క్లయింట్ ఎవరో పెళ్లి కావాలని వస్తారు, ఆశ్లేష నక్షత్రం అని ఎందుకు చెప్పా అంటే, జస్ట్ ఫ్యూ అవర్స్ బ్యాక్ నేను చూసిన జాతకం. ఆ అబ్బాయిది ఆశ్లేష నక్షత్రం, కర్కాటక రాశి.
ఓకే.
ఆ అబ్బాయి వాళ్ళ నాన్న ప్రశ్న ఏంటంటే, మా అబ్బాయి పెళ్ళి అవ్వాలి, వాళ్ళ ప్రశ్న అది.
వాళ్ళు చెప్పింది. హ్మ్. ఓకే.
నేను సో అండ్ సో ఇది ఇప్పుడు ఈయన చెప్పారు రుద్రహోమం అని, లేదు ఇంకొక హోమం, లేదు ఇంకొక పూజ, లేదు పలానా క్షేత్రానికి వెళ్ళి నదీ స్నానం చేయండి, నిద్ర చేయండి.
హ్మ్.
అంతెందుకు సార్, మీరు ఇంత ఇంత నా బొమ్మ పెట్టి నన్ను ఇష్టం వచ్చినట్టు డీఫేమ్ చేసినా కూడా నిన్న డిసెంబర్ ట్వంటీ నైన్త్ అలంపురం వెళ్ళి రికార్డ్స్ అక్కడ అడగండి, మూడున్నర వేల మంది వెళ్ళారు. జస్ట్ నేను ఒక యూట్యూబ్ ఛానల్లో ఒకే ఒక్కసారి అప్పటికప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మీకు గ్రహదోషం ఉండకుండా ఉండాలంటే గ్రహదోషాన్ని విముక్తి చేసే శక్తి అలంపురం జోగులాంబ అమ్మవారి శక్తిపీఠ శక్తిపీఠము, ఆ శక్తిపీఠంలో అమ్మవారి రూపానికి ఉంది, అక్కడికి వెళ్ళండి, దర్శనం చేయండి, నిద్ర చేయండి అని చెప్పా. ఏమొస్తుంది సార్ నాకు అక్కడ? గుడి వాళ్ళు ఏమన్నా ఇస్తారా? ఆ బస్సులు ఉన్నాయి కదా, ఆర్టీసీ బస్సులు ఉన్నాయి చూడండి, వాళ్ళు ఏమన్నా నాకు పర్సంటేజ్ ఇస్తారా?
హ్మ్.
మూడున్నర వేల మంది అప్ అండ్ డౌన్ వెళ్ళారు, హోటల్స్, లాడ్జులు, రూమ్లు, అక్కడ దర్శనాలు, అర్చనలు, టికెట్లు, ప్రసాదాలకు అయిన డబ్బులు ఏమన్నా నాకు వచ్చాయా? lakshmikant sharma ఏది మాట్లాడినా శాస్త్రంలో ఉన్నదే నేను చెప్తాను.
ఓకే.
ఇష్టం వచ్చినట్టు ఏదో ఏది పడితే అది మాట్లాడటం, ఏది పడితే చేయడం అలా ఉండదు.